సోదరులకు నమస్తే, welcome to our channel. ఈ రోజు అయితే మాత్రం మనం హైదరాబాద్ లో ఉన్నటువంటి హైటెక్ సిటీలో నిర్వహిస్తున్నటువంటి కిసాన్ అగ్రి షోలో అయితే ఉన్నాం. దీంట్లో ప్రధానంగా చూసినట్టయితే nacro Biotech స్టాల్ అయితే ఉంది. సంబంధించినటువంటి అన్ని రకాల ప్రొడక్ట్స్ అయితే మాత్రం ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే మన చేతిలో ఉన్నది అయితే nacrO2 అని చెప్పొచ్చు. ఇది ఇండియాస్ లోనే మొట్టమొదటి అయితే మాత్రం nacro Biotech అయితే తీసుకొచ్చింది. దీనికి సంబంధించి ఇది రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది ఏంటనేది అయితే మాత్రం ఈ రోజు ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ చూస్తున్నారంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, దాని పక్కన గంట సింబల్ ఉంది. మనతో పాటు nacro Biotech సంబంధించి దేవి గారు ఉన్నారు. దేవి గారిని అడిగి అయితే తెలుసుకుంటారు. నమస్కారం దేవి గారు.
నమస్తే సార్.
అసలు మీ కంపెనీ నుంచి ఏ ప్రోడక్ట్ వచ్చినా సరే రైతులకైతే మాత్రం 100% రిజల్ట్ అయితే ఉంది. ఎందుకంటే మన ఛానల్ ఆల్మోస్ట్ ఆ Groster సంబంధించిన కానీ BOSTER సంబంధించినటువంటి supergold సంబంధించినటువంటి ఆల్మోస్ట్ అన్ని రకాల వీడియోలు కూడా మనం చేసాం. ఇప్పుడు మనం చూస్తున్నట్టు ఈ nacro Biotech సంబంధించి ఇండియాస్లో మొట్టమొదటి ఓటు, ఇది ప్రధానంగా దేనికి ఉపయోగపడుతుంది, అసలు రైతులకు ఏ విధంగా వాడుకోవాలి?
అవును. దీన్ని ప్రధానంగా అంటే ఈ కాలంలో ఏమైతుందంటే మనం ఎన్ని రకాల మందులు ఇచ్చినా ఇప్పుడు ఫార్మర్స్ ఉన్నారు అంటే సాయిల్ నుంచి, సాయిల్ బాగుంటేనే తర్వాత వచ్చే క్రాప్ అనేది బాగుంటది.
ఓకే,
సాయిల్ బాగోకపోయినప్పుడు మనం ఎలాంటి మందులు ఇచ్చినా, క్రాప్ వేసేసి ఎలాంటి మందులు ఇచ్చి ఎన్ని స్ప్రేలు చేసినా అది మనకి దిగుబడి రాదు, మంచిగా పనిచేయవు కూడా.
అవును,
అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండడానికే మన నాక్రో వాళ్ళు nacrO2 అనేది తీసుకొచ్చారు.
ఓకే,
దీంట్లో ఏంటంటే మనకి బీడు భూములు ఉంటాయంట, బీడు భూములు అంటారు, లేకపోతే ఎక్కువ కెమికల్స్ వాడడం వల్ల సాయిల్ అనేది పాడైపోతుంది.
అవును,
పాడవడం అంటే సాయిల్ ఫెర్టిలిటీ లేకుండా భూమి అనేది బిగిసిపోయినట్టు అయిపోతాయి, ఇరిగిపోతాయి, ముక్కల్లాగా మనకు కనిపిస్తా ఉంటాయి కదా ఎక్కడ చూసినా.
ఓకే,
అలాంటి సాయిల్స్ ఏమున్నా కూడా వాటికి ఇంతకు ముందు మన పాతకాలం రోజుల్లో ఎలాంటి సాయిల్ అయితే మనకు ఉండేదో అలాంటి సాయిల్ ఇప్పుడు కూడా అందరికీ కావాలి. మనం హెల్తీ సాయిల్ ఉంటేనే హెల్తీ క్రాప్ అనేది వచ్చింది.
అవును,
అందుకోసమే ఈ నాక్రో ఓటుని మనం యూజ్ చేయాలి.
ఓకే,
దీన్ని మనం ఎరువుల్లో వాటిలో కలిపేసి వేసుకోవచ్చు. దీన్ని వాడడం వల్ల మనకి సాయిల్ పోరోసిటీ పెరిగింది. అంటే సాయిల్ పోర్స్ అనేవి ఓపెన్ అవ్వడం వల్ల కొన్ని ఇప్పుడు ఈ కెమికల్స్ అవి ఎక్కువ యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఉన్న న్యూట్రియంట్స్ ఆల్రెడీ సాయిల్ లో ఉన్న న్యూట్రియంట్స్ అనేసి ఇన్యాక్టివ్ ఫామ్ లోకి వెళ్ళిపోతాయి. ఇన్యాక్టివ్ ఫామ్ లోకి వెళ్ళాక మనం ఎలాంటి రకాల మందులు ఇచ్చినా ఎంత ఖర్చు పెట్టి పెట్టినా కూడా అది సాయిల్ అబ్జర్వ్ చేసుకోదు.
ఓకే,
అలాంటప్పుడు మనం ఎంత ఖర్చు పెట్టినా వృధా అవుతుంది.
ఓకే,
అప్పుడు మనం ఏమనుకుంటాం, ఇంకా అవతల ఇచ్చే ఫెర్టిలైజర్స్ వాళ్ళైనా లేకపోతే కంపెనీ వాళ్ళైనా వాళ్ళు మనల్ని మోసం చేసాం అనుకుంటాం. కానీ అది వాళ్ళ ఫాల్ట్ కాదు, మన సాయిల్ లో ఉన్న ఫాల్ట్ అని గుర్తిస్తే బాగుంటది.
ఓకే,
ఇది వాడటం వల్ల మనకి సాయిల్ ఫెర్టిలిటీ బాగా పెరిగింది.
ఓకే. దీన్ని చూస్తున్నట్టయితే ప్రధానంగా ఇది వేసిన తర్వాత ఏ పంటలకు ఎక్కువగా వాడుకోవచ్చు?
అన్ని రకాల పంటలకి వాడచ్చు. అన్ని రకాల పంటలకి ఇది ఆ క్రాప్ ఈ క్రాప్ అని ఏమి ఉండదు. సాయిల్ అప్లికేషన్ ఇవ్వచ్చు, క్రాప్ వేసాక ఇవ్వచ్చు, క్రాప్ వేయక ముందు ఇవ్వచ్చు.
ఓకే, ఎకరానికి ఎంత డోసేజ్ వాడుకోవాలి?
ఎకరానికి అయితే మనకి 1 kg నుంచి సరిపోతుంది.
1.
ఎక్కువ అయినా కూడా ఏమవ్వదు, 1 kg అయితే మ్యాండేటరీ.
ఓకే, ఓకే, ఒక పంటకి ఎన్నిసార్లు వాడుకోవాలి?
ఒక పంటకి. ఇప్పుడు దీని వల్ల ఇంకో యూజ్ కూడా ఉంటది.
ఓకే,
ఇది ఎప్పుడైతే మనం సాయిల్ అప్లికేషన్ కి ఇస్తామో దానికి మనకి ఏవైనా క్రాప్స్ ఉంటే రూట్ విల్ట్, రూట్ రాట్ ఇలాంటి డిసీజెస్ వచ్చి ఏ క్రాప్స్ కైనా కూడా అలాంటివి రాకుండా, అంటే డిసీజ్ రెసిస్టెన్స్ కూడా ఇది పనిచేసిద్ది.
ఓకే
ఫంగల్ అంటే మేము ఇంతకు ముందు ఇచ్చిన ఫార్మర్స్ ఏమన్నారంటే ఇది వాడినాక ఒక రోజు ఒక మంత్ లో 2 స్ప్రేస్ చేసి అతను అసలు స్ప్రేనే చేయలేదని చెప్పారు.
ఓకే
ఎందుకంటే ఇది ఫంగల్ డిసీజెస్ అలాంటివి కూడా రాకుండా ఉంచింది.
ఓకే. ఇప్పుడు ప్రధానంగా చూస్తే దీంట్లో ఎలాంటి టెక్నికల్స్ ఉండే అవకాశం?
టెక్నికల్స్ ఏమి ఉండవు సార్, ఇది O2 కదా, nacrO2.
Okay
ఇందులో న్యూట్రియంట్స్ అప్టేకింగ్ కి కానీ మంచిగా రూట్ సిస్టమ్ అనేది, ఇప్పుడు ఆక్సిజన్ అనేది మనుషులకి ఎంత అవసరమో మొక్కకు కూడా అంతే అవసరం.
okay okay ఓకే ఓకే.
అంటే ఇది లేకపోతే ఏమైతే రూట్స్ అనేది ఎండిపోతాయి. ఇందాకే చెప్పా కదా, న్యూట్రియంట్స్ అనేవి ఇన్యాక్టివ్ లోకి వెళ్ళిపోతాయి.
అవును
ఇన్యాక్టివ్ లోకి వెళ్ళిపోతే మనం ఎన్ని రకాల మందులు ఇచ్చినా అవి మనకి వర్కౌట్ అవ్వదు.
అవును.
ఇది ఇచ్చారు అని అంటే ఖచ్చితంగా మీరు ఎలాంటి మందు ఇచ్చినా అది మొక్క అనేది తీసుకోగలదు సాయిల్ వల్ల, సాయిల్ ఫెర్టిలిటీ మంచిగుంటే.
ఓకే ఓకే. ఇప్పుడు మనం చూస్తే ఈ nacrO2 వాడటం వల్ల ఏమవుతుందంటే మనం ఆల్రెడీ రసాయనాలు ఎరువుగా వాడటం వల్ల నేల అనేది ఆల్రెడీ గుల్లబారిపోకుండా, అంటే నేల అంతా కూడా గట్టిబారిపోయి ఆ చౌడు భూములుగా మారుతున్నాయి సారవంతమైన నేలలు కూడా.
అవును, గట్టిగా అయిపోయి అవును
మనం ఈ O2 వాడుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ నేల అనేది సారవంతంగా మారడంతో పాటు రైతుకి గుల్లబారి రైతుకి ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం.
మొత్తం గుల్లబారుతుంది. అందుకే ఇది వాడటం వల్ల మెయిన్ గా మళ్ళీ ఇంకా మనకి ఖర్చు కూడా తగ్గిద్ది కదా.
ఓకే, అవును,
అంటే ఎరువులు ఎక్కువ వేస్తేనే గానీ వాళ్ళకి ఇప్పుడు ఎన్ని ఎరువులు ఇచ్చినా ఇది ఆక్సిజన్, ఇది లేకపోతే మనకి ఏది సాయిల్ తీసుకోలేదు ఎన్ని మందులు ఇచ్చినా.
పంట. Okay okay okay
అప్పుడు మందులకి అయ్యే ఖర్చుకి దీనికి ఒక్కదానికి పెడితే ఇంకా మందులు ఖర్చు పెట్టక్కర్లేదు కదా.
okay
పెట్టినా చాలా తక్కువ మోతాదులో అవుతుంది, మనకి కూడా రైతుకి ఆ విధంగా కూడా హెల్ప్ అవుతుంది, ఖర్చు తగ్గించే విధంగా.
okay okay madam, ఇప్పుడు మనం ఒక ఎకరానికి సపోజ్ ఎన్నిసార్లు వాడుకుంటే మన రైతుకి ఎక్కువ రిజల్ట్ కనిపిస్తుంది?
క్రాప్ ఉన్నంత వరకు మంత్లీ వన్స్ వేసుకున్నా మంచిది.
ఓకే
దీని వల్ల అసలు ఎలాంటి నష్టం ఉండదు కాబట్టి అది ఫార్మర్ ఇష్టం.
ఓకే ఓకే.
ఇంకా దీన్ని
పంట ఇప్పుడు సపోజ్ చూస్తే అనేక రకాల పంటలు ఉంటాయి, ఏ ఏ స్టేజ్లో వాడుకుంటే ఉపయోగం?
ఇది చెప్తున్నా కదా, సాయిల్ అప్లికేషన్ అంటే ఇప్పుడు ప్లవింగ్ స్టేజ్ నుంచి, అంటే దుక్కులు దున్నుకున్నప్పటి నుంచే వేసుకోవాలి.
ఓకే. దీనికి తేమ శాతం ఏమైనా కావాలా భూమిలో, లేకపోతే అవసరం లేదా?
అవసరం అంటే కొంచెం మాయిశ్చరైజర్, కొంచెం తేమ శాతం ఉంటే మంచిది.
కొంచెం తేమ శాతం ఉంటే ఇంకెక్కువ పని చేస్తుంది.
అంటే దున్నేటప్పుడు లూజ్ ఉండాలి కదా సాయిల్.
అవును అవును
సాయిల్ అప్లికేషన్ ఇప్పుడు ఎరువులు ఉంటాయి, పశువుల ఎరువు కానీ వర్మి కంపోస్ట్ ఇలాంటివి ఇచ్చినప్పుడు వాటిలో కలిపేసి ఇవ్వచ్చు.
అవును. ఏరు వ్యవస్థ అయితే చాలా బాగుంటుంది, దానివల్ల ఆరోగ్యం.
వేరంటే రూట్స్ అనేది ఇప్పుడు అబ్జర్వ్ చేసుకోవడానికి న్యూట్రియంట్స్ అప్టేకింగ్, పోషక లోపాలు.
ఓకే ఓకే. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ nacro Biotech సంబంధించినటువంటి ఈ nacrO2 అయితే మాత్రం ఇండియాలోనే మొట్టమొదటిది అని చెప్పొచ్చు. మనం దీన్ని వాడటం వల్ల అయితే మాత్రం మనం ఆల్రెడీ విరివిగా వాడుతున్నటువంటి రసాయనాల వల్ల అయితే మాత్రం భూమి అనేది చౌడుబారి అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మనం ఈ ఓటు వాడుకోవడం వల్ల అయితే మాత్రం ఖచ్చితంగా భూమిని అయితే సారాన్ని కోల్పోకుండా అయితే మాత్రం మనం ఎక్కువ దిగుబడిని కూడా పొందే అవకాశం ఉంది. మాత్రం ఈ రోజు వీడియో, మరో వీడియోలో ఖచ్చితంగా రైతు వాడినటువంటి వీడియో అయితే చేద్దాం. ఆ రైతుకి ఏ విధంగా అనిపించింది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీరు ముందుకైతే తీసుకొస్తాను. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ చూస్తున్నారంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, దాని పక్కన ఉండే గంట సింబల్ నొక్కండి.